అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ముందు రోజు నైటు ఊరికే అలా టూకీగా బయట వాక్ చేస్తుంటే మన ఎడినియం చెట్టుకి ఎన్ని మొత్తం పువ్వులేనండి, చాలా పువ్వులు అయితే వచ్చాయి. అవి ఎండలకి ఉక్కకే పూస్తాయి కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించి ఇట్లా చిన్న బిట్ అయితే తీశాను. యాక్చువల్గా ఈ బిట్ నేను తీసింది కాదు, మా వారికి ఆ పువ్వులు అందంగా కనిపించేసరికి తను తీశారు సెల్లో. సరే మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి మీకు కూడా పెడుతున్నానండి వీడియోలో. చాలా పువ్వులు అయితే వచ్చాయి. ఇంక వీటన్నింటినీ రేపు మార్నింగ్ అయితే కోసేస్తాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఎండ చూసారా, కిటికీలు, కర్టన్స్, మెయిన్ డోర్సు అన్నీ అయితే ఓపెన్ చేసి పెట్టేశాను. పొద్దు పొద్దున్నే వచ్చే ఎండ చాలా బాగా సన్ రైజ్ అయితే ఇంట్లోకి చాలా బాగా వస్తుందండి. కొంచెం చల్లటి గాలి కూడా వస్తుంది. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయాలి ఇప్పుడు, ఇంకా ఏం క్లీన్ చేయలేదు. టీ తాగేసాను, మొత్తం అన్నీ ఓపెన్ చేసి అట్లా పెట్టేశాను అంతే. చాలా బాగా ఎండ వస్తుంది కదా. బయట గుమ్మం దగ్గర అయితే ముగ్గు అది వేసేసి వచ్చాను, కానీ ఇంకా ఇంట్లో అయితే ఇంకా ఏం చేయలేదండి. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఉన్నాయి, మిషన్లో వేస్తే పొద్దున్నే వేసేసానంటే ఒక పని అయిపోతుంది అవి కూడా. ఇంకో మీకు కూడా ఇది షేర్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇక్కడ నేను పెట్టిన ప్లాంట్స్ అయితే అవి రియల్ ప్లాంట్సే, చాలా బాగున్నాయి కదా. ఇంక ఇప్పుడు పాలు అవి గ్యాస్ మీద పెట్టాలన్నమాట. వంటగదిలో కూడా మొత్తం అన్నీ నీట్గా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు పెద్దగా పని అనిపించదు. ఇంకా మనకు ఉగాది వస్తుంది కదా, ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అందరూ స్టార్ట్ చేసే ఉంటారు. ఇక్కడ గ్యాస్కి వెనక సైడు స్టిక్కర్ ఉండింది, మీరు గమనించే ఉంటారు ప్రీవియస్ వీడియోస్లో. కాకపోతే ఆ స్టిక్కరు ఇప్పుడు ఏంటంటే ఊడొచ్చేసింది అనమాట. ఇంక మొత్తం తీసేసాను దాన్ని. తీసేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా బాగుంది. అంటే టైల్స్ ఏమైనా దుమ్ము పడతాయి, ఇక్కడ మనం వంట అది చేస్తుంటాం కదా, అందుకోసం అనేసి ఆ స్టిక్కర్ అనేది వేసాను అనమాట. కానీ తీసేసాను అది ఊడొచ్చేసిన తర్వాత. ఇంకా టిఫిన్ కింద అయితే ఇడ్లీ చేస్తున్నానండి. ఇంట్లో వాళ్ళకి అంత ఏమీ నప్పదు ఇడ్లీ, కాకపోతే ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా చట్నీ కన్నా పప్పుచారును సాంబారు అట్లాంటివి అయితే ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఇంకా ఫస్ట్ పిండిలో అయితే ఉప్పు అది వేసి నీట్గా కలిపి పెట్టేసుకున్నామంటే ఇడ్లీ అది పెట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇంక ఇవాళ మార్నింగ్ మార్నింగే వంట అంతా కూడా కంప్లీట్ చేసేస్తానండి. నేను మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 12 వరకు నేను చేసుకున్న పనులన్నీ మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇడ్లీ పాత్ర అనేది సిల్వర్దేనండి, ఇది మార్చాలి. ఇది మార్చాలి అంటే ఏదైనా మనకి ఇది బాగా పాడయ్యి ఇంక ఇది వాడడానికి యూజ్ అవ్వదు అన్నట్లుగా ఉంటేనే మారుస్తాను నేను, అంత తొందరగా వస్తువులు మార్చను. ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఏదైనా మారుస్తున్నప్పుడు తీసుకునేటప్పుడు ఇంక మంచిది తీసుకుందాం అన్నట్టుగా ఇదైతే ఇంకా ఏమీ మార్చలేదండి. ఇంక ఇక్కడ ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తే ఇడ్లీలు అనేవి నీట్గా ప్లేట్స్కి అతుక్కోకుండా బయటికి అది తీసినప్పుడు వచ్చేస్తాయి. ఇంక ఇక్కడ ఇడ్లీలు అయితే మొత్తం 4 ప్లేట్లకి పెట్టేసి ఇంకా పాత్ర కట్టేసానంటే ఇడ్లీలు రెడీ అయిపోతూ ఉంటాయి. ఇంకొక సైడు పప్పుచారుకి అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకొకటి ఏంటంటే దాంట్లో వంట కూడా ప్రిపేర్ అయిపోయినట్టు ఉంటుంది. పప్పుచారు అనేది ఇంకా ఉదయం ఒక్క పూటకే చేయం కదా, మధ్యాహ్నానికి కూడా కలిపే చేస్తాను. ఇంక మధ్యాహ్నానికి పప్పులుసు ఇంకేదైనా కూర నంచుకోవడానికి అట్లా చేసామంటే సరిపోతుందండి. ఇంక ఇక్కడ ఇది రెడీగా పెట్టేసి ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే దీని పాటికి ఇది అవుతూ ఉంటుంది. ఇది అవుతుంటేనే ఇల్లు క్లీనింగ్, తుడవడం మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసేసాను నేను. పండగకంటూ క్లీనింగ్ నేనేమీ చూపించట్లేదండి, ఎందుకంటే ప్రతి పండగకి చేసుకునేది క్లీనింగ్ అనేది అందరమును. నేను ఆల్రెడీ ప్రతి పండగకి నెల నెల క్లీనింగ్ చేసేది పెడుతూనే ఉన్నాను, అంతో ఇంతో వీడియో అనేది. కాకపోతే ఇవాళ అయితే అదేం పెట్టలేదు. కాకపోతే నేను స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఏముంటుందండి ఎవ్రీ మంత్ చేసుకునేది. ఇంకా దేవుడి సామాన్ ఒక్కటి క్లీన్ చేయాలి, అది ఇవాళ క్లీన్ చేసేసి దీపారాధన అది చేసుకుంటే పని అయిపోతుంది. అందుకని ఫస్ట్ పొద్దున్నే ఏంటంటే పూజ దగ్గరికి వెళ్ళలేదన్నమాట. ముందు ఇవన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేశామంటే కొంచెం పూజ టైం అనేది నాకు అవన్నీ క్లీన్ చేసేసరికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా మనకి దగ్గరలోనే ఉగాది కూడా కొత్త సంవత్సరం వస్తుంది కదా, అందుకోసమని చెప్తున్నాను. ఇంక ఇక్కడ పప్పు అయితే కుక్కర్ కట్టేశాను. ఇది కట్టేస్తుంటేనే మళ్ళీ బట్టల పని కూడా చూసుకొస్తున్నానండి మధ్య మధ్యలో వెళ్ళేసి. ఇంకా క్యారేజెస్ కట్టే పని అంటూ మనకి ఈ మధ్య లేదు. నేను పిల్లల హాస్టల్లో వేయకముందంతా క్యారేజీలు కట్టేదాన్ని పిల్లలకి. ఇంక ఇప్పుడు నాకు మార్నింగ్ క్యారేజీలు కట్టే పనులు అట్లాంటివి ఏమీ ఉండవండి. ఇంకా మామూలుగా టిఫిన్ వంట అనేది విడివిడిగా చేస్తాను. కాకపోతే ఈరోజు ఇంకా ఇడ్లీలోకి కాంబినేషన్గా పప్పుచారు 2 పూటలకి కలిపి చేసేస్తున్నాను అనమాట. ఇది అయిపోయిందంటే చాలా పని అయిపోయినట్టు ఉంటుంది. వంట అనేది కంప్లీట్ అయిందంటే మాత్రం చాలా వరకు పని అనేది అయిపోయినట్టే ఉంటుంది. రెండు ఒకేసారి అయిపోతాయి కదా. వంటగదిలో కూడా ఎండ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ కిటికీలు అవి ఓపెన్ చేసి ఉంటాను కదా, ఇటు దక్షిణం సైడ్ కూడా మనకి డోర్ ఉంది, అది కూడా తీసానంటే ఇంకా బాగా వెలుతురు వస్తుంది. కాకపోతే కోతులు కూడా వచ్చేస్తాయి వెలుతురుతో పాటు, అదొక్కటి. అందుకోసం అనేసి ఏదైనా అవసరం ఉంటే తప్పితే రెగ్యులర్గా అనేది అది పెద్దగా తీయను. కానీ పొద్దు పొద్దున్నే వచ్చే ఎండ చూసారా, కిరణాలు ఎంత బాగా పడుతున్నాయో. ఇంక ఇట్లాగా పని అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే మళ్ళీ 10, 10:30 కల్లా మళ్ళీ అన్నీ క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే కొంచెం సెగ్గా అనిపిస్తుంది. ఇంకా ఇడ్లీలోకి అచ్చం పప్పుచారే కాకుండా పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటానండి. ఈలోపు పోపుకు కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా. ఇంక ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఈ సమ్మర్ మనకి నడుస్తుంది కాబట్టి ఇంక ఇప్పుడు పచ్చళ్ళు పెట్టుకునేవాళ్ళు, కారాలు పొడులు ఆడించుకునేవాళ్ళు, ఇంకా అన్నిటికీ కూడా ఈ సమ్మర్ బాగుంటుంది.
ఇంకా మిరపకాయలు అలాంటివి తెచ్చుకొని ఎండపెట్టుకొని మనం హోమ్ మేడ్గా చేసుకునే వాళ్ళకి ఏంటంటే సమ్మర్ మంచి ఆప్షన్ అనమాట. బాగా ఎండడానికి వాటికి బాగుంటుంది. ఇంకా పసుపు కొమ్ములు అవంటే మనం ఆడిచిన పసుపు అనేది, మనం పండించిన పసుపు అనేది ఎక్కువగా ఏమి రాలేదు కాబట్టి మళ్ళీ కొమ్ములు కూడా తీసుకురావాలి. ఎందుకంటే ఇంకా మనకి నెల సంవత్సరం అంతా రావాలి కదా, ఇంకా నెలకంటూ వాడుకుంటూ ఉంటాం కాబట్టి అందుకోసం అనేసి ఇంకా పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చి ఎండుమిరపకాయలు కూడా తెప్పించి ఇంకా అవి రెండు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ అసలు పనే ఉండదండి. కారం అనేది కూడా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా మనకి 1 ఇయర్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ ఈ పప్పుల్స్లోకి మునగాకైతే చాలా బాగుంటుందండి. ఇది మంచి హెల్దీ కూడా. కాకపోతే ఎండలకి వేడి చేస్తుంది అని చెప్తారు. ఎంత వేడి చేసినా కనీసం నెలకి 2 సార్లు 3 సార్లు అయినా తీసుకోవడం చాలా మంచిది అని చెప్తాను నేనైతే. ఇంకా ఇలా టైంపాస్ చేస్తున్నప్పుడు ఇది నిన్న తీసుకొచ్చిందే, నిన్న దాన్ని క్లాత్లో కట్టి పెట్టేశాను అనమాట. మార్నింగ్ మార్నింగే అదంతా విప్పేసేసరికి పుల్లలంతా వదిలేసి ఆకంతా సపరేట్ వచ్చేసింది. ఇంకా అట్లా టిఫిన్ టైంకి టైం ఉందన్నమాట. ఎంత పెద్ద ఆకు వచ్చిందో చూసారా ఇది. ఇంకా టిఫిన్ చేసేలోపు ఈలోపు నేను గ్యాస్ మీద అన్నీ రెడీ చేసి వచ్చాను కదా. ఇంక ఈ మునగాకునంతటిని ఒలుస్తూ కూర్చున్నాను. అలా కలిపెడుతూ ఉంటే పుల్లలు అనేవి సపరేట్గా, ఆకు అనేది సపరేట్గా వచ్చేసిందండి. ఇంకా దీన్ని పొరుటుకోవడమే. పబుల్స్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది మునగాకు కూడా. ఇంకేదన్నా మనము సైడ్కి కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఇందులో కలిపేసి ఉడకబెట్టేసి, విడిగా ఉడకబెట్టేసి ఇందులో కలిపి తాళింపేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీన్ని పొరుటుకుందాము. ఒక కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్, పెద్ద గ్లాస్ వాటర్ వేసి దాంట్లోనే కొంచెం ఆయిలు, కొంచెం అంత సాల్ట్ వేసి ఇవి తెరిలిన తర్వాత ఈ ఆకు వెత్తేసి ఇందులో పెట్టేస్తానమాట. అలా కలిపెడుతూ ఉంటే అదే మునగాకు పొరుటు అంటాము. అలాగ పొరటం అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా దీంట్లోకి మనం ఏదైనా కలుపుకోవడమే. కొంచెం హెయిర్కి కేర్ తీసుకోవాలి కదండి మనం అప్పుడప్పుడు. అందుకోసరంగా నేను ఇప్పుడు ఈ నేను చూపించే ఆకులన్నింటినీ హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఏంటి హెయిర్ ప్యాక్ అని చెప్పి కరివేపాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కరివేపాకు కూడా హెయిర్కి చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే కరివేపాకు వేస్తున్నా. ఇందులో నేను ఏమేమి వేస్తున్నాను అనేది మీరు ఖచ్చితంగా నోటీస్ చేయండి, అవి ఎన్ని రకాలు వేసాను అనేది కూడా. కాకపోతే ఒక గుప్పెడు మునగాకు కూడా ముందు వేసాను అనమాట, అది క్లిప్పింగ్ మిస్ అయింది. నేను వంటకు వాడే కన్నా ముందే మునగాకు అనేది వేసాను. మునగాకు, కరివేపాకు, ఇది గోరింటాకు, ఇవి మందారం పువ్వులు, 2 రోజులు వండి మన చెట్టువి, అలాగే మందారం ఆకులు, ఇవన్నిటిని కలిపేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను.
పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ హాస్టల్కి వెళ్ళేలోపు మనకి ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు హెయిర్ ప్యాక్ అనేది వేస్తానన్నమాట. ఎందుకంటే డాండ్రఫ్ అట్లాంటివన్నీ తగ్గుతాయి, జుట్టు రాలడం కూడా కొంచెం తగ్గుతుంది అనేసి జుట్టు గ్రోత్ అనేది కూడా కొంచెం బాగా వస్తుంది. ఇలాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న దాన్ని బాగా రూట్స్కి బాగా హెయిర్కి అప్లై చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈలోపు పనంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు టైము 9:30 are 10 అయింది అంతే. ఇంక ఇది అయిపోయిన తర్వాత హెడ్ బాత్ అనేది చేసేసి దీపారాధన అది చేసేసుకుంటాను. ఇక్కడ నేను పెట్టుకున్నాను, పాపకు కూడా పెట్టాను చూసారా. ఇది బాగా డ్రై అయిపోవాలి. ఈ సమ్మర్కే ఉందండి, 1 అవర్కే డ్రై అయిపోతుంది. బాగా రూట్స్ నుంచి బాగా అయితే పెట్టుకోవాలి. ఇంక నేనైతే ఫస్ట్ తలస్నానం అది చేసేసి వచ్చిన తర్వాత ఇట్లాగా దేవుడి గదిలో అన్నీ పూజా సామాగ్రి అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని, మొన్న తిరుమలలో తెచ్చుకున్నాను కదండి స్వామివారిది విగ్రహం, చాలా బాగుంది కదా. ఇంకా పటాలన్నీ పూజించుకొని ఇలాగా విగ్రహాలన్నిటికి కూడా బొట్లు అవి పెట్టేసుకొని దీపపు కుందులు అవన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. అంటే ఎందుకు క్లీన్ చేశానని చెప్తున్నానంటే నెక్స్ట్ డే శుక్రవారం, ఆ నెక్స్ట్ డే శనివారం అమావాస్య, ఆ నెక్స్ట్ డే ఆదివారం పండగ, 3 రోజులు కుదరదు, చేయకూడదు కదా అని చెప్పేసి, అంటే ఇంకా శుక్రవారం చేయము, అమావాస్య పూట చేయము, ఆదివారం రోజు చేయము, అది పండగ వచ్చేసింది కదా, అందుకోసమని నేను కొంచెం ముందుగా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా మన ఎడీనియం పువ్వులు ఇంకా కొన్ని పువ్వులన్నీ కోసుకొచ్చి ఇలాగ నిండుగా పటాలకు అలంకారం చేసి దీపారాధన అయితే చేసుకున్నాను. స్వామివారికి సపోటాలు ఉన్నాయి, అవే నైవేద్యంగా పెట్టానండి. చాలా నిండుగా అనిపించింది కదా. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు నేను చేసిన పనులైతే ఇవి. ఇంకా మధ్యలో కొంచెం రసన కలిపి పెట్టానండి సాయంత్రంకి, కొంచెం చల్ల చల్లగా తాగొచ్చు అని చెప్పేసి కొంచెం కూల్ వాటర్లో గోందు నానబెట్టున్నాను నేను. ఆ గోందు కటీరాను అలాగే సబ్జా గింజలు. గోందు కటీరా ఏంటంటే మనకు బాగా బాడీ హీటింగ్ని తగ్గిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది నేను కలిపింది కాదులేండి, పాప కలుపుతుంది, మీకు చూస్తే తెలుస్తుంది. ఇంకా తనే కలుపుతుంది, నేనేమి ఎక్స్ప్లెయిన్ చేసింది కాదు, ముందు రోజు నేను కలిపింది చూసి తను కలుపుతుంది. ఇది రసనా పొడి. ఈ రసనా పొడిని కూడా వేసుకొని కొంచెం పంచదార, అలాగే 2 నిమ్మకాయలు, సబ్జా గింజలు, ఈ గోందు కటీరా వేసుకొని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సాయంకాలానికి కొంచెం చల్ల చల్లగా అలా కూల్గా తాగొచ్చు, బాగుంటుంది. ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఏదైనా బాటిల్లోనో దేంట్లో అన్నా వేసి పెట్టుకున్నామంటే తాగేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా ఇవండి నేను చేసిన పనులైతే. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇన్ని పనులైతే కంప్లీట్ చేశాను. ఇంకా మధ్యాహ్నం నుంచి పెద్దగా పని అనేది ఏమీ ఉండదండి, ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేయడమే.
ఇంకా అట్లా రోజు ఒక రెసిపీ వాళ్ళు కొత్తది ఏదో ట్రై చేస్తున్నారు. ముందు ముందు వీడియోస్లో మీకు షేర్ చేస్తాను అవి. ఇప్పుడైతే రసన అనుకోండి, ఒక రెసిపీ రసన చూపిస్తున్నాను, పిల్లలు ప్రిపేర్ చేసింది. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఇట్లా కలిపెట్టుకున్నామంటే మనకు బాగుంటుంది. ఎవరైనా సడన్గా మన ఇంటికి గెస్ట్లుగా అట్లా వచ్చినప్పుడు ఏ కూల్ డ్రింక్స్ అట్లా కాకుండా ఇట్లా ఇచ్చినా కూడా చాలా బాగా ఫీల్ అవుతారు కదా, అందుకోసం అనేసి ఇంకా మేము కూడా తాగుతూ ఉంటాంలేండి. ఎందుకంటే అవి ముందు టేస్ట్ చూడడానికి అనమాట. గ్లాస్లో వేసుకునింది, చాలా బాగా కలిపింది. పర్లేదు, చిన్న చిన్న చిట్టి చిట్టి వంటలన్నీ బాగా చేస్తుంది. ఇంకా అట్లా ఇది కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుంది. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.